ఆయన డ్యాన్స్ చూసి నా కంటికి మైకేల్ జాక్సన్ తప్ప ఎవరు అనేవాళ్ళు కాదండి. But when I saw Hrithik Roshan, I went mad. అక్కడ ఆయన డ్యాన్స్ చూసి మెస్మరైజ్ అయిన నేను, I started seeing his body of work. ఇండియాలో ఈరోజు one of the finest finest and impeccable actor ఎవరైనా ఉన్నారు అని అంటే that is Mister Hrithik Roshan. If there is any actor in this country who is the most dedicated to his craft, is Mister Hrithik Roshan. If there is a person who fears and has got humbleness towards his profession, that is Mister Hrithik Roshan. My journey started off admiring him. And ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఆయన పక్కన యాక్ట్ చేయడానికి, ఆయనతో పాటు యాక్ట్ చేయడానికి, ఆయన డ్యాన్స్ చూసి నేను కూడా ఎక్సెల్ అవ్వాలి అనే తాపత్రయం కలిగించిన ఆయనతో డ్యాన్స్ చేసినప్పుడు నేను హృతిక్ రోషన్ గారితో ఒకటే మాట అంటాను, అన్నాను, అంటాను, Hrithik Roshan is the greatest dancer of our country. అలాంటి మనిషితో, అలాంటి మనిషి పక్కన నిజంగా డాన్స్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. I'm extremely proud of myself for have making this journey, sir, to have danced beside you. There is no competition here. This is not about who's done the best. This is about మీరు చూడబోయే పాట ఎవడు గెలిచాడు, ఎవడు ఓడాడు అనే పాట కాదు. మీ అందరికీ సోషల్ మీడియాలో తప్పుడుగా చెప్తున్నారు, నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, వినండి. This song is not a versus song. This is a song which complements two good dancers. మీకు నేను గొప్ప డాన్సర్ అని మీకు నచ్చుతుంది, very good, thank you so much. కానీ మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీ పద్ధతి మీది, నా పద్ధతి నాది. నేను ఇలాగే ఉంటాను, మీరు అలాగే ఉండండి. ఎనీవేస్, హృతిక్ రోషన్ గారితో పనిచేసినప్పుడు కేవలం నృత్యం గురించి ఇదంతా నా ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్గా మాట్లాడాను. But I have learned a lot from that man. ఆయన ఈ రోజుకి సెట్కు వచ్చినప్పుడు ఏ రోజు కూడా కమాన్ నాకు ఈజీయే కదా అన్నట్టుగా రాలేదు ఏ రోజు. అందుకే.